ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క ముస్లిం కోరుకునేది ఏమిటో తెలుసా? తమ జీవితంలో ఒక్కసారైనా మక్కా మదీనాని చూడాలి అని. మనలో చాలా మందికి ముస్లిమ్స్లు ఎంతో పవిత్రంగా భావిస్తున్న ఈ makka madina గురించి తెలిసుండకపోవచ్చు. అసలు మక్కా అంటే ఏమిటి, madina అంటే ఏమిటి, ఎందుకని ప్రతి ముస్లిమ్స్ తమ జీవితంలో ఒక్కసారైనా తను చనిపోయేలోపు వీటిని చూడాలని అనుకుంటున్నారు, వీటికున్న ప్రత్యేకత చరిత్ర ఏమిటి, అలాగే జంజం బావి అంటే ఏమిటి, కాబా అంటే ఏమిటి, ఎందుకని దీన్ని అందరూ ముద్దు పెట్టుకుంటారు, అలాగే ఎందుకని ఇతర మతస్థుల్ని మక్కాలోకి వచ్చేందుకు అనుమతించరు, అసలు ఖురాన్ రాసింది ఎవరు, ఎలా రాశారు, ఇలా చాలా చాలా విషయాలను ఈ ఒక్క వీడియోలోనే మీ అందరికీ అర్థమయ్యే రీతిలో చాలా సులభంగా వివరించాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా మరియు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో దయచేసి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడగలరు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటికల్ వీడియోస్ మీ ముందుకు నేను తెచ్చేందుకు జస్ట్ మీ కొరకు ఒక సపోర్ట్గా చిన్న లైక్ చేయండి చాలు. సో ఇంకా లేట్ చేయకుండా let's go to the topic. మొదటిగా మనం మక్కా గురించి తెలుసుకుందాం. మక్కా అనేది ఒక నగరం పేరు. ఈ మక్కా అనే నగరం సౌదీ అరేబియాలోని ఎర్ర సముద్రం తీరం దగ్గరలో ఉన్న సిరాత్ పర్వతాల్లో ఈ నగరం ఉంది. ముస్లింలందరికీ ఈ నగరం అనేది అత్యంత పవిత్రమైనది. ముస్లింలందరూ ఈ మక్కా నగరాన్ని ఎందుకంత పవిత్రంగా అంత ఆత్మీయంగా చూస్తున్నారంటే ఈ మక్కా నగరంలో ఉన్న మసీద్లోని కాబా వలనే. వీటి ప్రత్యేకత గురించి మనందరికీ స్పష్టంగా అర్థం అవ్వాలంటే ముందుగా చరిత్రలో జరిగిన ఒక చిన్న కథ గురించి మనం తెలుసుకోవాలి. దేవుడైన అల్లా కొంతమంది ప్రవక్తుల్ని ఒకరి తర్వాత ఒకరిని ఈ భూమి మీదకు పంపారు. ఆ ప్రవక్తల్లో అలా భూమి మీదకి వచ్చిన వారిలో ఇబ్రహీం ప్రవక్త ఒకరు. అల్లా వీరిని 4000 సంవత్సరాల క్రితం భూమి మీదకు పంపారు. ఇక ఇబ్రహీం ప్రవక్తకు భార్య, కొడుకు ఉన్నారు. భార్య పేరు హజీరాను, కొడుకు పేరు ఇస్మాయిల్. ఒకసారి ఒక రోజున ఏం జరిగిందంటే అల్లా ఆజ్ఞ ప్రకారం ఇబ్రహీం ప్రవక్త తన భార్య తన కొడుకుని కొండల మధ్య ఎలాంటి వనరులు లేని ఎడారి లాంటి ప్రాంతంలో వాళ్ళిద్దరిని వదిలేసి వెళ్ళాడు. ఆ సమయంలో తన కొడుకు ఇస్మాయిల్ తన తల్లిని బాగా దాహమేస్తుంది, నీళ్లు కావాలని అడిగాడు. దాంతో ఆ తల్లి ఆ ఎడారిలో నీటి కోసం బాగా వెతికింది. అయినా చుక్క నీరు కనపడలేదు. దాంతో ఆ తల్లి కొడుకు దాహం కోసం వెతుకుతూ అటు ఇటు ఎన్నిసార్లు వెతికినా నీరు కనిపించకపోవడంతో దేవుడైన అల్లాకు చివరికి వేడుకుంటుంది. దాంతో అల్లా వారి కోసం ఆ ఎడారిలో ఒక నీటి ఓటను సృష్టించారు. ఆ నీటి ఓట నుండి విపరీతంగా నీరు రావడం మొదలవడంతో ఆ తల్లి ఈ నీటితో కొడుకు దాహాన్ని తీర్చింది. ఆ తర్వాత దైవ ఆజ్ఞతో భర్త ఇబ్రహీం మళ్ళా తిరిగి తన కుటుంబానికి చేరుకున్నారు. ఇలా 4000 సంవత్సరాల క్రితం ఆ తల్లి కొడుకుల దాహం తీర్చడానికి అల్లా సృష్టించిన ఆ నీటి ఓటే నేటికి కూడా అక్కడ ఒక బావిలా ఉంది. ఆ బావి పేరే జంజం బావి. ఇప్పటికీ ఆ బావిలో నీరు అనేది చక్కగా ఉబుకుతుంది. ఇక ఈ బావికి జంజం అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, జంజం అంటే అర్థం ఆగు ఆగు అని. అల్లా ఈ నీటి ఓటను సృష్టించాక ఇందులోంచి నీరు అనేది బయటికి వస్తూనే ఉంది. ఈ నీటిని ఆపేందుకు ఎంతలా అడ్డుకట్ట వేసినా కూడా ఆ ప్రవాహం అనేది ఆగలేదు. దాంతో ఆ తల్లి హసీరా, ఓ ప్రవాహమా ఇక్కడ ఆగు అంటూ జంజం అని అప్పటి వారి అరబ్బీ భాషలో ఆదేశించగా దాంతో ఆ ప్రవాహం అనేది ఆగి అక్కడ ఆ బావి అనేది ఏర్పడిపోయింది. అందువలనే నేటికి కూడా ముస్లింలందరూ ఈ బావిని ఎంతో పవిత్రంగా చూస్తారు. ఈ బావి గురించి ఇంకొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ఆ విషయాల గురించి తర్వాత తెలుపుతాను. ఇక మక్కాలోని కాబా గురించి చరిత్ర గురించి ఇప్పుడు చూద్దాం. చాలా గ్రంథాల్లో తెలిపిన విషయం ఏమిటంటే, దేవుడు మొదటిగా ఈ భూమి మీద ఆదాంని సృష్టించారని, ఇతనే భూమి మీద పుట్టిన మొదటి మనిషి. ఈ ఆదాం కూడా ఒక ప్రవక్తే. ఈ ఆదాం ప్రవక్త ఎప్పుడూ కూడా అల్లాను ఒక చోటు నుండి, అంటే ఒక ప్రదేశం నుండి ఎప్పుడు వేడుకుంటూ ఉండేవాడు, అంటే అల్లాను ప్రార్థించేవాడు. ఆ ఆదాం ప్రవక్త ఎక్కడైతే ఆ అల్లాను ప్రార్థించేవాడో అక్కడే ఈ ఇబ్రహీం ప్రవక్త కాబా అనేది కట్టడం జరిగింది. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే దేవుడైన అల్లా ఈ ఇబ్రహీం ప్రవక్తకు ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. అల్లా ఆజ్ఞ ప్రకారమే ఇబ్రహీం ప్రవక్త తన కొడుకు ఇస్మాయిల్ వీరిద్దరు కలిసి ఆదాం ఎక్కడైతే అల్లాను ప్రార్థించేవారో ఆ ప్రదేశంలోనే వీరు ఒక గృహం లాంటి నిర్మాణాన్ని కట్టారు. అదే కాబా గృహం. ఈ కాబా గృహం ఉన్న ఈ చోటులోనే మొట్టమొదటిగా ఆరాధన ఆలయాన్ని ముస్లిం కొరకు ఏర్పాటు చేశారు. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఇస్మాయిల్ తన కొడుకు నిర్మించిన ఈ కాబా చుట్టే ఒక మసీదుని నిర్మించారు. అదే మక్కా మసీదు. ఇక మనం అసలు విషయానికి వస్తాం. అసలు ఈ మక్కా నగరాన్ని ముస్లింలు అత్యంత పవిత్రకరంగా భావించడానికి అసలు కారణం ఏమిటంటే ఈ నగరంలో ఉన్న జంజం బావి అలాగే కాబా. జంజం బావిని అల్లా తన స్వయంగా సృష్టించారు కాబట్టి ఈ బావి అందులోని నీరు అనేవి ముస్లింలకి ఎంతో పవిత్రం. అలాగే అల్లా దేవుడు ఈ భూమిపైకి పంపిన మొదటి ప్రవక్త ఆదాం ఏ స్థలం నుంచి అయితే అల్లాని ప్రార్థించేవారో ఆ ప్రదేశంలోనే ఒక గృహం లాంటి నిర్మాణాన్ని కట్టారు. అదే నేడు చూస్తున్న కాబా. కాబా అనేది ఒక మసీదులో ఉంది. ఈ మసీదు యొక్క పేరు మస్జిద్ అల్ హరాం. ఈ మసీదునే సింపుల్ గా మక్కా మసీద్ అని కూడా పిలుస్తున్నారు. ఇదే ప్రపంచంలోనే అతిపెద్ద మసీద్. ప్రతి ముస్లిం తన జీవితంలో చనిపోయే ముందు ఒక్కసారైనా ఈ మక్కాని చూడాలనేది వారి కోరిక. మీరు మక్కా మసీద్ ఫోటోలను చూసినట్లయితే మధ్యలో ఒక నల్లటి క్యూబ్ ఆకారంలో ఒక గృహం లాగా కనిపిస్తుంది కదా, ఇదే మనం చెప్పుకుంటున్న కాబా. కాబా అనేది ఒక అరబిక్ భాష పదం. కాబా అంటే అర్థం ఘనాకారం అని. దీన్ని చూడడానికి అలా ఒక క్యూబ్ లాగా కనిపిస్తుంది కాబట్టి దీన్ని కాబా అని వారి భాషలో పిలుస్తున్నారు. ఈ కాబా యొక్క నాలుగు వైపుల్లో తూర్పు వైపున గాని చూసినట్లయితే ఒక నల్లని రాయి అనేది ఉంటుంది. ఈ రాయిని అశ్వద్ అని పిలుస్తారు. అశ్వద్ అంటే నల్లని రాయి అని అర్థం. ఈ రాయి అనేది పరలోకం నుండి భూమి మీదకి వచ్చిందని భావిస్తారు. ఇబ్రహీం ప్రవక్త ఈ కాబాని నిర్మిస్తున్న సమయంలో అల్లా ఆజ్ఞ ఇవ్వడంతో ఈ రాయిని తీసుకొచ్చి తూర్పు వైపు పెట్టడం జరిగింది. ఈ రాయి పరలోకపు రాయి కావడంతో ప్రతి ఒక్క ముస్లిం ఈ మక్కా మసీదు యాత్రకు వచ్చినప్పుడు యాత్రలో భాగంగా ఈ నల్లని రాయిని ముద్దు పెట్టుకోవడం, తాకడం లాంటివి చేస్తారు. ఈ సాంప్రదాయం అనేది ఆనాటి నుండి నేటికి కూడా రావడం జరిగింది. అయితే మసీదులోకి వచ్చాక నల్ల రాయిని తాకే అంత వరకు కూడా ప్రతి ఒక్కరు తల్బియా తల్బియా అని చెబుతూ ఉండాలి. ఇక ఈ కాబా యొక్క మిగిలిన మూడు వైపుల్ని ఉత్తరం వైపుని రుక్ అల్ ఇరాకీ అనగా ఇరాకీ మూలాన్ని, పశ్చిమ రుక్ అలా షామి అనగా సిరియన్ మూలాన్ని, దక్షిణాన రుక్ అలం యాని అనగా యమనీ మూలాన్ని ఈ మూడు వైపుల్ని పిలుస్తారు. ఇక ఈ కాబాని నాలుగు వైపులా కప్పుతూ ఒక నల్లని తెర ఉంటుంది. ఈ నల్లని తెరని కిష్వహ అని పిలుస్తారు. ఈ తెరపై బంగారపు ఎంబ్రాయిడరీ చే ఖురాన్ లో చెప్పిన మాటలు అనేవి రాయబడి ఉన్నాయి. ఇక ఈ కాబా యొక్క ముఖ్య అసలైన ఉద్దేశం ఏమిటంటే, ముస్లింలు నమాజ్ చేసేటప్పుడు ఏ దిక్కుకి తిరిగి నమాజ్ చేయాలంటే కాబా ఉన్న దిక్కు వైపుకి తిరిగి నమాజ్ చేయాలి. ప్రపంచంలో ఉన్న ప్రతి ముస్లింలు కూడా ఈ కాబా ఉన్న దిక్కు వైపుకే వారు తిరిగి నమాజ్ చేస్తారు. ముస్లింలు ఇలా కాబా వైపు తమ ముఖాన్ని ఉంచి నమాజు చేయడాన్ని కిబ్లా అని పిలుస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే నమాజు ఏ వైపులో చేయాలి అనేది దిక్సూచి లాంటి ఈ కాబా. ఇక ఈ ముస్లింలు ఈ కాబాని పవిత్రంగా చూసినప్పటికీ ఈ కాబాని దేవుడుగా భావించరు. ఎందుకంటే ఈ అల్లా దేవుడు ఈ రాళ్లలో ఉండరని, పరలోకంలో ఉన్నారని విశ్వసిస్తారు గనక. ఇక ఈ కాబా విషయంలో ఒకప్పుడు అభ్యంతరాలు కూడా రావడం జరిగింది. కాబాలో కనిపించే ఈ నల్లని రాయిని కొందరు అప్పట్లో శివలింగం అని అన్నారు. కానీ అది శివలింగం కాదు, అది కేవలం రాయి మాత్రమే అని చివరికి ఖురాన్లో ప్రస్తావించిన విషయాల ద్వారా నిరూపించడం జరిగింది. ఈ కాబాలో ఒకప్పుడు అనగా మొహమ్మద్ ప్రవక్తకు ముందు కాలంలో కాబాలో దాదాపుగా 360 విగ్రహాలు ఉండేవి. వాటిలో లాత్, మనాత్, హుబల్, దులిల్లు అనేవి ప్రసిద్ధమైనవి. ఒకప్పుడు ఈ మక్కా నగరంలో ఉన్న కొన్ని సంచల జాతి ప్రజలు ఈ విగ్రహాల్ని పూజించేవారు. ఈ 360 విగ్రహాల్లో ఈసా విగ్రహం అనగా యేసుక్రీస్తు విగ్రహం, అలాగే మరియం విగ్రహం అనగా మేరీ మాత విగ్రహం ఉండేవని అనుకుంటున్నారు. వీటి గురించి కూడా ఖురాన్లో చెప్పడం అనేది జరిగింది. ఈ కాబాని చూసేందుకు వచ్చే ప్రజలు ఈ కాబా చుట్టూ 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరగాలి. ఇలా చుట్టూ తిరగడాన్ని తవాక్ అంటారు. ఇలా ఈ కాబా చుట్టూ 7 సార్లు తిరగడం వెనక ఒక కారణం ఉంది. అదేమిటంటే ఇబ్రాహీం ప్రవక్త యొక్క భార్య తన కొడుకు దాహం తీర్చడం కోసం నీళ్ల కోసం 7 సార్లు పరిగెత్తినది. అప్పుడే అల్లా వారి కోసం జంజం బావిని ఆవిష్కరించారు. అందుకు చిహ్నంగా ప్రతి ముస్లిం ఈ కాబా చుట్టూ 7 సార్లు తిరుగుతారు. ఇలా తిరుగుతున్న సమయంలో అంటే తవాఫ్ చేసే సమయంలో లబ్బాయ్ కలహుమా లబ్బాయ్, లబ్బాయ్ కలహుమా లబ్బాయ్ అని అనుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఈ పదానికి అర్థం ఓ అల్లా నేను హాజరయ్యాను అని. ఇక ఈ కాబాని సందర్శించే సమయంలో మగవారు మాత్రం తెల్లటి వస్త్రాలను ధరించాలి. ఆడవారికి అలాంటి షరతులు ఏమి లేవు. ఈ తెల్లటి వస్త్రాన్ని అహరు అని పిలుస్తారు. ఇక కాబా చుట్టూ చేసే 7 తవాఫులలో అంటే 7 సార్లు తిరగడంలో మొదటి 3 సార్లు వేగంగా, తర్వాతి 4వ తవాఫు నుండి వేగం తగ్గిస్తూ చేస్తారు. ఇక 7 తవాఫులు పూర్తి అయిన తర్వాత మకాం ఏ ఇబ్రహీం చోట నమాజు చేస్తారు. ఇక ఆ తర్వాత జంజం బావిని చూడడానికి వెళ్తారు. జంజం బావిని సందర్శించినప్పుడు బావిలోని నీటిని తాగుతారు. ఈ బావిలోని నీటిని ఎంత తీసినా కూడా ఇంకా ఊరుతూనే ఉంటాయి. ప్రతిరోజు ఈ బావి నుండి కొన్ని లక్షల లీటర్ల వాటర్ ని తీసి వాడుతున్నా సరే ఈ బావిలో నీటి ఊట అనేది ఇనికిపోదు. అలాగే ఖురాన్లో ఈ జంజం నీటి గురించి ఏం చెప్పబడి ఉంది అంటే, ఆకలితో ఉన్న వారికి ఈ నీరు ఆహారంలా పనిచేస్తుందని, జబ్బుతో ఉన్న వారికి ఈ నీరు రోగ నిరోధక శక్తిగా పనిచేస్తుంది అని, దాహంతో ఉన్న వారికి దాహాన్ని తీరుస్తుందని చెప్పబడింది. పరిశోధనలో కూడా ఈ నీటిలో అధిక మినరల్, కాల్షియం, మెగ్నీషియం వంటి లవణాలు ఉన్నట్లు గుర్తించారు. అలాగే ఈ బావిలో నీరు అనేది చాలా స్వచ్ఛంగా ఉంటుంది.
అలాగే మక్కా మసీదుని దర్శించుకున్న వారు ఈ జంజం నీటిని తమతో పాటు తెచ్చుకుంటారు. ఆ నీటిని రుచి చూస్తారు. ఈ నీరు అనేది ముస్లింలకు ఎంతో పవిత్రమైనది. ఇక మక్కా నుండి తిరుగు ప్రయాణం ప్రారంభించే ముందు కూడా ఈ 7 సార్లు తవాఫ్ ఆశించడం అనేది ముస్లింలు మంచిదని భావిస్తారు. సో ఇది మక్కాకు సంబంధించిన చరిత్ర. సో ఇప్పుడు మనం madina గురించి తెలుసుకుందాం. ముస్లింలు పవిత్రంగా భావించే మరో నగరమే ఈ madina. ఈ madina నగరానికి ప్రాముఖ్యత రావడానికి కారణం ఒకే ఒకరు, ఆయనే మహమ్మద్ ప్రవక్త. వీరు మక్కా నగరంలో 570వ సంవత్సరం ఏప్రిల్ 20న జన్మించారు. వీరు పుట్టడానికి ముందే తండ్రిని కోల్పోయారు. ఇక వీరు పుట్టిన 6 సంవత్సరాలకే తన తల్లిని కూడా కోల్పోయి అలా ఒక అనాథగా పెరగసాగారు. ఈ మహమ్మద్ ప్రవక్త తన చిన్నతనంలో కాబాలో అనగా మక్కా నగరంలో పరిస్థితులు అనేవి చాలా దారుణంగా ఉండేవి.
అవి ఎంతలా అంటే ఎంతో పవిత్రమైన కాబా ఉండే ప్రాంతంలో కొందరు ఆడా మగ నగ్నంగా తిరుగుతూ అపవిత్రపరిచేవారు. అలాగే ఈ మక్కా నగరంలో వర్గ పోరాటాలు, జాతీయ అహంకారాలు, పైశాచిక తత్వం, నరమేధం ఇవన్నీ విచ్చలవిడిగా ఉండేవి. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రస్తుతం మనం చూస్తున్న మక్కా అనేది అప్పట్లో ఇలా లేదు. అంత ఘోరంగా పరిస్థితులు ఆ సమయంలో మక్కాలో ఉన్నప్పటికీ కూడా మొహమ్మద్ మాత్రం తన చిన్నతనం నుంచి ఎంతో నిజాయితీగా తన తోటి వారితో ఉండేవారు. దాంతో ప్రజలందరూ ఇతన్ని అమీన్, సాదిక్ అని పిలిచేవారు. అమీన్ అంటే విశ్వసనీయుడు, సాదిక్ అంటే సత్యవంతుడు అని అర్థం. ఇలా మహమ్మద్ మంచితనం గుణం అనేది నెమ్మది నెమ్మదిగా మక్కా అంతటా వ్యాపించింది. మొహమ్మద్ చాలా మంచి వ్యక్తి కావడంతో తన చుట్టూ జరుగుతున్న పరిస్థితుల్ని చూసి ఎంతో చలించిపోయారు. తనకి వాటిని మార్చే శక్తి లేదని ఎంతో బాధపడేవారు. ఇక ఈ మక్కా నగరంలో వారు ఉండలేక చివరికి మక్కాకి 3 మైళ్ళు దూరంలో ఉన్న హీరం గుహలో ఏకాంతంగా బతుకుతూ ధ్యానం చేసుకోవాలని నిర్ణయించుకొని వెళ్లిపోయారు. అలా అక్కడే ఆ గుహల్లో తనకి 40 ఏళ్ల వయసు వచ్చే వరకు ఆ గుహల్లో ధ్యానం చేసుకుంటూ ఉండగా చివరికి
మహమ్మద్ దివ్యదృష్టి పొందారు. అలాగే జిబ్రయిల్ అనే దేవదూత మహమ్మద్ కు కనిపించి తనకి ప్రవచనాలను బోధించి వాటిని గుర్తుపెట్టుకొని ఇతరులకు బోధించమని ఇది అల్లా ఆజ్ఞ అని తెలిపి వెళ్ళిపోయింది. ఇక అలా ఆ రోజు నుంచి మొహమ్మద్ కూడా అల్లా యొక్క ప్రవక్తగా ఆశీర్వదించ పొందారు. అల్లా దేవుడు దేవదూత చే పంపించిన ప్రతి ఒక్క ప్రవచన కూడా ఒక పుస్తకంలో రాసి చివరకు ఒక గ్రంథాన్ని తయారు చేశారు. ఆ గ్రంథమే ప్రస్తుతం మనం చూస్తున్న ఖురాన్. ముస్లింల పవిత్ర గ్రంథమైన ఈ ఖురాన్ని ఆవిర్భవించింది ఈ మహమ్మద్ ప్రవక్త గారే. చాలా మంది నేటి జనరేషన్ ప్రజలు ఇస్లాం మతాన్ని స్థాపించింది ఈ మహమ్మద్ ప్రవక్తే అని అనుకుంటారు. కానీ అసలు నిజం ఇది కాదు. అల్లా దేవుడు ఈ భూమిపైకి చాలా మంది ప్రవక్తల్ని ఒకరి తర్వాత ఒకరిగా కాలాన్ని బట్టి పంపించారు. వీరందరిలో మొదటి ప్రవక్త ఆదాం. వీరే భూమిపై ఇస్లాం మతానికి ఆది పురుషుడు. ఇక ఇలా పంపిన ప్రవక్తల్లో చిట్ట చివరి వాడు మహమ్మద్. వీరే ఖురాన్ని తర్వాతి తరం ముస్లిం వారికి సిద్ధపరిచి వెళ్లారు. ఇక ఇలా మహమ్మద్ ప్రవక్త దివ్య దృష్టి పొందినప్పటి నుంచి తన కర్తవ్యంగా సమాజంలో ఇస్లాం మతాన్ని వ్యాప్తి చేస్తూ దైవ సందేహాలను ప్రజలకు ఉపదేశిస్తూ విగ్రహ ఆరాధాన్ని వదిలివేయటం, సృష్టి అంతంపై విశ్వాసాన్ని కలిగించడం, ఇలా అన్ని విషయాలను ప్రజలకు బోధించడం జరిగింది. దాంతో అతి తక్కువ సమయంలోనే అస్తవ్యస్తమైన మక్కా నగరంలోని ప్రజలంతా వీరిపై విశ్వాసాన్ని పెంచుకొని మంచి మార్గంలో బ్రతకటం ప్రారంభించారు. దాంతో మొహమ్మద్ ప్రవక్తపై ప్రజల్లో కలుగుతున్న నమ్మకం, గౌరవం, అలాగే ఇస్లాం మతం మక్కాలో బలపట్టం చూసిన ఇతర మతాల వారు చివరికి మొహమ్మద్ ప్రవక్తను ఇబ్బందులకు గురి చేశారు. దాంతో చివరిగా మహమ్మద్ ప్రవక్త తాత్కాలికంగా మక్కాను వదిలి 620వ సంవత్సరంలో madina కు వలస వెళ్లడం జరిగింది. ఇక madina నగరం వచ్చాక ఇక్కడే తన సహచరులతో కలిసి తొలి ముస్లిం సముదాయాన్ని స్థాపించి నాయకుడిగా వారికి నిలిచారు. ఇలా madina నగరంలో ఇస్లాం మతాన్ని ఎంతగానో వ్యాప్తి చేశారు. ఇలా madina నికి వచ్చిన 6 సంవత్సరాల తర్వాత చివరికి 628వ సంవత్సరంలో తన 14 మంది అనుచరులతో కలిసి తిరిగి మక్కాలోని కాబా దగ్గరకు బయలుదేరారు. ఇస్లాం మతంలో జరిగిన తొలి తీర్థయాత్ర ఇదే. ఈ యాత్రనే హజ్జు యాత్ర అని పిలిచారు. ఇక ముస్లిం ప్రవక్త మక్కాకు తిరిగి వచ్చాక మక్కాలోని ఇతర మతస్థులు వీరిపై యుద్ధానికి దిగడం జరిగింది. అయినా కూడా ఈ యుద్ధంలో మొహమ్మద్ వారి బృందమే విజయం సాధించింది. ఇలా తన జీవితకాలం మొత్తం కూడా madina నుంచి అరేబియా, సిరియా, పాలస్తీనా ప్రాంతాల వరకు కూడా ఇస్లాం మతాన్ని బోధిస్తూ వ్యాప్తి చేసి చివరికి 632వ సంవత్సరం జూన్ 8న తన 62 ఏళ్ల వయసులో మొహమ్మద్ ప్రవక్త మరణించడం జరిగింది. ఇక వీరి అడుగు జాడల్లోనే ఆ రోజు నుంచి ఇస్లాం మతం వ్యాపించడం జరగడంతో నేడు ప్రపంచమంతా రావడం జరిగింది. మొహమ్మద్ ప్రవక్త ఏ విధంగా అయితే మక్కాకు తీర్థయాత్ర చేశారో ఇదే విధంగా ప్రతి ఒక్క ముస్లిం కూడా తన జీవిత కాలంలో చనిపోయేలోపు ఒక్కసారి అయినా ఇలా తీర్థయాత్ర చేయాలి అని నిర్ణయించుకుంటారు. ఇలా యాత్ర చేయడం అనేది ఇస్లాం మతం యొక్క విశ్వాసం. ఇక ప్రస్తుతం ఈ హజ్జు యాత్రను ముస్లిమ్స్ ఎలా చేస్తున్నారో చూద్దాం. సింపుల్ గా చెప్పాలంటే మక్కాను దర్శించే పద్ధతి ఎలా ఉంటుందో చూద్దాం. ప్రపంచంలో ఏ ముస్లిం అయినా ఈ హజ్జు యాత్రలో భాగంగా సౌదీ అరేబియా దేశానికి చేరుకుంటారు. ఆ తర్వాత మక్కా నగరానికి 8 కిలోమీటర్ల దూరంలో బయట ఉండే మికక్ నుండి వీరి హజ్జు యాత్రను ప్రారంభిస్తారు. మక్కాలోకి ప్రవేశించే ముందు వీరి దేహాలను శుభ్రపరచుకోవడం, తెల్లని దుస్తులను ధరించడం లాంటివి చేస్తారు. ఇక మక్కాకి చేరుకున్న తర్వాత లోపల చేసే యాత్రను ఉమ్రా యాత్ర అని పిలుస్తారు. ఈ ఉమ్రా యాత్ర సంవత్సరంలో ఎప్పుడైనా చేయవచ్చు. అలాగే హజ్ యాత్రలను కూడా చేయవచ్చు. ఇక వీరి ఈ యాత్రలో భాగంగా కాబాని దర్శించుకోవడం, నల్లరాయిని తాకడం, 7 సార్లు కాబా చుట్టూ తిరగడం, మసీదులో ప్రార్థనలు నమాజులు చేయడం, ఆ తర్వాత మక్కాకు 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న మీనా పట్టణానికి చేరుకొని గడపటం, ఆ తర్వాత అరంపుక్ మైదానానికి చేరుకొని తాము చేసిన పాపాలను క్షమించమని అల్లాను వేడుకోవడం, ఆ తర్వాత ముజుతల్ఫా నగరానికి చేరుకొని ఆ రాత్రి అక్కడ చేయటం, తిరిగి మళ్ళీ ఉదయాన్నే మీనా పట్టణంలోకి అక్కడే ఉండే జమరర్ పిల్లర్లోని రాళ్లతో కొట్టడం చేస్తారు. ఈ రాళ్లతో వీటిని కొట్టడాన్ని సైతాన్ని కొట్టినట్లుగా భావిస్తారు. ఇక ఇక్కడే మేక లేదా గొర్రెను బలిస్తారు. ఆ తర్వాత మగవారు గుండు చేయించుకోవడం, ఆడవాడు కూడా జుట్టుని సమర్పించడం, తర్వాత తిరిగి మరలా మక్కా నగరానికి రావటం, మరలా కాబా చుట్టూ 7 సార్లు తిరగటం, ఇలా ఇవన్నీ చేస్తారు. ఇలా ఈ యాత్ర అనేది కరెక్ట్ గా బక్రీద్ పండగకి ముందుగా పూర్తి అయ్యేలా చేసుకుంటారు. ఆ తర్వాత బక్రీద్ జరుపుకున్న తర్వాత మరలా మీనాకు వెళ్లి అక్కడే 2 రోజులు ఉండి ఇక 12వ రోజున చివరిసారిగా మరలా కాబా చుట్టూ ప్రదక్షిణలు చేసి ప్రార్థించి ఇలా వీరి హజ్ యాత్రను ముగిస్తారు. వీరు ఈ యాత్రలో భాగంగానే ముస్లింలు
madina లోని మహమ్మద్ ప్రవక్త సమాధిని దర్శించుకుంటారు. ఇక ఈ హజ్జు యాత్ర చేయాలంటే ముస్లింలకు కొన్ని నియమాలు ఉన్నాయి. అవేమిటంటే అప్పులున్నవారు, వడ్డీలు అధికంగా తీసుకున్నవారు, కుటుంబ బాధ్యతలను పూర్తిగా తీర్చని వారు, పెళ్లి కాని కూతురు ఉన్నవారు, అనారోగ్యంతో బాధపడేవారు ఈ హజ్జు యాత్రలకు అనర్హులు. ధర్మంగా సంపాదించిన డబ్బుతోనే ఈ హజ్జు యాత్రను చేయాలి. ఇక ఇలా హజ్జు యాత్రకు వెళ్లి వచ్చిన వారి ముస్లింలను స్వాగతం ఇవ్వడం అనేది పుణ్యమని మిగతా ముస్లింలు భావిస్తారు. ఫైనల్ గా మక్కా మసీద్ లోనికి ఇతర మతస్థులని రానివ్వరు. కారణం ఏమిటి అంటే ముస్లింల జీవితాలలో మక్కా మదీనాలకు ప్రత్యేక స్థానం ఉంది. వీటిని వీరు ఎంతో పవిత్రంగా భావిస్తారు. వీటిని అపవిత్రం చేసే ఎలాంటి విషయాన్ని కూడా లోనికి వీరు అంగీకరించరు. నిజానికి ఈ నగరాలు సౌదీ అరేబియా దేశంలో ఉన్నాయి కనుక ఆ దేశ ప్రభుత్వాలు ముస్లిమ్స్ ని తప్ప మరి ఏ ఇతర మతాలను వీటిలోకి రాకూడదు, సందర్శించకూడదు అనే నియమ నిబంధనలను ఏర్పాటు చేశారు. క్రైస్తవులు, యూదులు కూడా అబ్రహాంని విశ్వసించినప్పటికీ వారిని కూడా మక్కాలోకి ప్రవేశించేందుకు సౌదీ అనుమతించదు. అయితే ప్రతి ముస్లిం హజ్జు యాత్రలో భాగంగా ఈ నగరాలను సందర్శిస్తారు. అందుకే హజ్జు యాత్రకు సంబంధించి సౌదీ ప్రభుత్వం వద్ద ప్రతి ఒక్క ముస్లిం హజ్జు వీసాని పొందాల్సి వస్తుంది. ఈ వీసాను సౌదీ ప్రభుత్వం కేవలం ముస్లింస్ కి మాత్రమే ఇస్తూ ఇతర మతాల వారికి పొందకుండా చేసేందుకు పక్కాగా ధృవపత్రాలు అనేది చూస్తుంది. అలాగే నేరుగా ప్రభుత్వమే దగ్గరుండి అన్ని చర్యలను తీసుకుంటుంది. అలాగే ఇస్లాం మతాన్ని స్వీకరించిన పశ్చిమ దేశ ప్రజలు హజ్జు యాత్రకు రావాలంటే ముందుగా వారి దేశాల్లోని స్థానిక ఇమాం నుంచి ధృవపత్రాలను పొందాల్సి ఉంటుంది. అవి తీసుకుని మాత్రమే సౌదీ రావాల్సి ఉంటుంది. ఎవరైనా ఇతర మతస్థులు ఈ నియమాన్ని ఉల్లంఘించి మక్కాలోకి ప్రవేశిస్తే సౌదీ ప్రభుత్వం వారికి కఠిన శిక్షలను విధిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు ఎంతో కొంత కొత్త విషయాలను తెలుసుకునేందుకు ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటికల్ వీడియోస్ మీ ముందుకు నేను తేబోతున్నాను. సపోర్టివ్గా ఈ వీడియోకి మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి చాలు. ఇక ఇలాంటి వీడియోస్ నా నుండి మీరు పొందేందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోగలరు. Thanks for watching. Have a good day.